రాజు శ్వేతల విషయంలో అసలు నిజం ఏంటి, అబద్ధం ఏంటని కనిపెట్టడం కోసం ఇక కళ్యాణ్ రంగంలోకి దిగుతాడు. కావ్యకు ఎలాగా ఎంకరేజ్ చేయాలో అలా ఎంకరేజ్ చేసి రాజు అసలు గుట్టును బయట పెట్టాలని నిశ్చయించుకుంటాడు. అయితే కళ్యాణ్ ఏమంటాడంటే కావ్యతో, వదిన మీరు మీ సంసారం నిలబెడాలి అన్నా, రాజు శ్వేతల మధ్య ఏముందో తెలియాలి అన్నా మీరు కొద్దిగా సాహసం చేయాలి అని చెప్పేసి అంటాడు. నాకేం చేయాలో అర్థం కావటం లేదు అంటే పదండి నేను చెప్తానని చెప్పేసి అంటాడు. ఈ లోపు రాజేమో తన రూమ్లో సెల్ ఫోన్ చూసుకుని ముసిముసిగా నవ్వేసుకుంటూ ఉంటాడు. అయితే అలా ముసిముసిగా నవ్వుకోవడాన్ని తలుపు చాటు నుంచి కళ్యాణ్తో పాటుగా కావ్య కూడా చూస్తారనమాట. అయితే వీళ్ళిద్దరూ అలాగా తలుపు చాటు నుంచి చూస్తున్నట్టు రాజుకు తెలియదు. రాజు ఏం చేస్తాడంటే ఫోన్ అక్కడ పెట్టేసేసి వాష్రూమ్కి వెళ్తాడు. ఈలోపు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఫోన్ని చెక్ చేసుకుంటే బాగుంటుందని అనుకుంటారు. అంటే కావ్య అనుకోదు, కళ్యాణే సలహా ఇస్తాడనమాట. అయితే వెంటనే మీరు వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ ఫోన్ తీసుకొచ్చేసేయండి వదినా అంటే, నేను వెళ్ళనంటే వెళ్ళను, సచ్చినా వెళ్ళను, నాకు ఎందుకో గిల్టీగా ఉంది అంటే బలవంతంగా కళ్యాణ్ తోస్తాడు. దాంతో లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకునే ప్రయత్నం చేసినప్పటికీ మధ్యలో తనకి కొంచెం గిల్టీగా అనిపించి ఆహా నేను తీసుకోనని చెప్పి వెనక్కి వచ్చేస్తుంది. దాంతో ఇక గత్యంతరం లేక కళ్యాణే వెళ్ళి ఆ ఫోన్ తీసుకొచ్చేస్తాడు. అయితే ఫోన్లో ఏముందో చూడమన్నా కూడా చూడదన్నమాట కావ్య. నేను చూడండి బాబు నాకు చాలా ఇదిగా ఉంది అంటే ఇక కళ్యాణ్ చూసి షాక్ అయిపోతాడు. దానిలో విడాకుల గురించి శ్వేత అలాగే రాజ్ మధ్య డిస్కషన్ ఉంటుందన్నమాట. అది విన్న కావ్య షాక్ అయిపోతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.